ఓ మే అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవైవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ జీవితంలో ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏదే అసలు ఆమె ఎవరో కాదు ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు కూడా వహించవలసి ఉంటుంది అసలు ఆ స్త్రీ వల్ల ఎవరు మీ యొక్క జీవితంలో ఆమె వల్ల ఏం జరగబోతుంది ఇక అదేవిధంగా మీ యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం అండి ఇక వీడియో స్టార్ట్ చేసేందుకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చి చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క మేషరాశి పద్ధతిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అధిపతి కుజుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అదే విధముగా అనుకున్నది సాధించే వరకు పట్టుబడిన మనసత్వం కలవారే వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు అదే విధముగా ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఇక దీనితో పాటు వీరికి ఏదైనా ఒక చిన్న సహాయం చేసినటువంటి వ్యక్తులను వీరు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవితాంతము గుర్తుపెట్టుకునేటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు ఇక అదే విధంగా వీరు ఏ పని అయినా మొదలు పెట్టాలి అంటే మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు ఇక ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీకు మీరుగానే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి అది మీలో విశ్వాసాన్ని సరళతను పెంపొందిస్తుంది కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేకత భావోద్వేగాలపై భయము అసహ్యత ఈర్ష పగ ద్వేషము వంటి వాటిని అయితే విసర్జించడానికి సిద్ధపడాలి ఇక చికాకును అసౌకర్యాన్ని పెంచేటువంటి ఆర్థిక సమస్యలను మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయంతో అందడము అనేది మీకు ముగింపు వచ్చే విధంగా చేస్తుందండి ఇంటిలోని మీ యొక్క పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మరియు నిదానంగా ఉండే విధంగా కనబరచడము లేదు కదా మిమ్మల్ని చక్కగా సంబంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంటుంది మీ యొక్క ఆనందాన్ని అయితే అనుభూతి చెందడంతో ఈరోజు అయితే మీ యొక్క ముఖ్యమైన విషయంపై ధ్యాస అనేది పెట్టవలసి ఉంటుంది ఇక మీ యొక్క కళ్ళే అన్నీ కూడా మీకు తెలియపరుస్తాయి ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క మీరు కళ్ళ భాషలోనే మీ యొక్క భావోద్వేగ పరంగా మాట్లాడుకుంటారు ఎన్నో ఊసలాడుకుంటారు ఇక ఈరోజు అయితే మీ యొక్క పిల్లలను దగ్గరకు తీసుకొని గుండెకు హద్దుకుంటారు దీనివల్ల వారు ఈరోజు ఎంతో చక్కగా అనంతపరంగా మీ పక్కనే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే అసలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఆ యొక్క అడుగు పెట్టేటువంటి స్త్రీ ఎవరు ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి అవి పాజిటివ్గా లేకపోతే నెగిటివ్గా మీ యొక్క జీవితంలోకి సంబంధించినటువంటి సమస్యల ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెప్తున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున మీ కుటుంబంలోనే ఒక స్త్రీ వల్ల మీరు అయితే ఒక అదృష్టపు ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు అని చెప్పుకోవాలి ఆ స్త్రీ మరి ఎవరో కాదండి మీ యొక్క తల్లి కావచ్చు లేదంటే మీ తోబుట్టు కావచ్చు లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యురాల్లో ఒకరైనటువంటి ఒక వ్యక్తి కావచ్చు లేదంటే పురుషులు అయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి అయితే కావచ్చు లేదంటే మీ యొక్క కుమార్తె కావచ్చు ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక అదృష్టపు అనేది ఒక మంచి ఫలితంగా ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక మంచి అదృష్టాన్ని అయితే కలగబోతుంది అనే చెప్పాలి మీ జీవితంలో ఎన్నో రకాల అదృష్ట ఫలితాలకు ఈ సమయంలో పునాది వేసుకోబోతున్నారు అనే చెప్పుకోవాలి ఈ సమయంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకుంటారు ఆ నిర్ణయాన్ని మీరు తీసుకోవడంలో ఆ యొక్క స్త్రీ సపోర్టు అనేది మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది ఈ విధంగా తన యొక్క సలహా మేరకు ఒక నిర్ణయం అనేది తీసుకొని మీ యొక్క భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోబోతున్నారు అనే చెప్పుకోవాలి ఈ విధంగా మీ యొక్క కుటుంబ ఒక స్త్రీ మూలంగా ఎన్నో రకాలైనటువంటి అదృష్ట ఫలితాలను అయితే మీరు పొందుకోబోతున్నారు అది ఏ విధంగా అయినా మీకు అందవచ్చును ఉద్యోగస్తులకి మీ యొక్క ఉద్యోగ జీవితంలో మార్పు పరంగా కావచ్చు లేదు అంటే మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఒక కీలకమైనటువంటి పరిణామాన్ని ఆ యొక్క స్త్రీ వల్ల మీరు పొందుకోవచ్చు లేదు అంటే వ్యాపారస్తులకు వారి యొక్క మద్దతు కావచ్చు ఇక మీ యొక్క వ్యాపార జీవితం లో మీరు వినియోగదారుల యొక్క నుండి మంచి మద్దతు పొందుకోవడానికి తన యొక్క సలహాలు మేరకు మీరు మంచి లబ్ధిని అయితే పొందుకోవచ్చును అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలపై తన యొక్క మద్దతు అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది ఈ విధంగా తన యొక్క సలహాలను పాటించి తన యొక్క మద్దతు తన యొక్క సలహాలతో మీరు అయితే మీ యొక్క జీవితంలో అత్యధికమైనటువంటి ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు అనే చెప్పుకోవాలి ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీ యొక్క జీవితానికి ఒక బంగారు బాటను వేయ అనే చెప్పుకోవాలి ఇక అదే విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా సహాయం చేసేటువంటి గుణము అనేది అధికంగా ఉంటుంది ఈ విధముగా సహాయము అందించడం వల్ల అందరూ కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ విధముగా వ్యక్తులతో నూతనంగా పరిచయాలు మీకు ఏర్పడుతూ ఉంటాయి ఆ వ్యక్తులు మూలంగా మీరు అయితే మరికొన్ని శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు ఇక అదే విధంగా ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడిపేటువంటి సంఘటనలు కూడా అత్యధికంగా ఈ యొక్క సమయంలో మీకు కనబరుస్తున్నాయి ఇక మీ యొక్క సంతాన విషయానికి వస్తే అనేక రంగాల్లో మంచి మంచి విజయాలను పొందేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ విధంగా మీ యొక్క జీవితంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే పొందుకోగలుగుతారు ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పు అయితే కనిపిస్తుంది ఇక అదే విధంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది చికాకును అసౌకర్యాన్ని పెంచేటువంటి ఆర్థిక సమస్యలు మీ యొక్క స్నేహితుల సహకాయం అందటంతో ముగింపుకి వచ్చే విధంగా ఉన్నాయి మీకు ఈ రోజువారి యాంత్రిక జీవనాన్ని అడ్డుకట్ట వేస్తూ మీ యొక్క స్నేహితులతో బయటకు వెళ్ళండి ఇక మీకు అదేవిధంగా మీ యొక్క స్వీట్ హార్ట్కి మీ భావనలు ఈరోజు అయితే అందచేయాలి రేపు అయితే ఆలస్యమైపోతుంది మీకు కావలసినటువంటి వారు మీకు తగినటువంటి సమయము ఇవ్వలేరు అందువల్ల మీరు అయితే వారితో మాట్లాడి మీ యొక్క అభ్యంతరాలను వారి ముందు ఉంచగలుగుతారు ఈ రోజున అయితే మీ యొక్క బాధలన్నింటినీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామి కొన్ని సెకండ్స్లోనే మీ నుండి అయితే దూరం చేయగలుగుతుంది ఇక అదేవిధంగా విధంగా మీ యొక్క తండ్రి గారు మీ కోరికకు ఒక ప్రత్యేకమైనటువంటి బహుమతిని అయితే ఇవ్వనున్నారు ఇక అదేవిధంగా మీ యొక్క ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీ పిల్లలతో విలువైనటువంటి సమయాన్ని అయితే కొంతసేపు గడవండి ఇక ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం అయితే దాల్చుతాయి మరియు అతి అద్భుతమైనటువంటి లాభాలను తెచ్చి పెడతాయి ఇతరుల యొక్క సలహాలు మేరకు వింటూ పనిచేయడమే తప్పనిసరిగా ఈ రోజు అయితే మీకు కలగనుంది ఇక మీరు ఎప్పుడూ కూడా వెలుగు దిశగా చూడండి మీ యొక్క విచీక్షణలో తప్పక మార్పు అనేది వస్తుంది ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఒక పిక్నిక్ ని ప్లాన్ చేసుకోవడం ద్వారా మీ యొక్క ప్రేమ జీవితాన్ని ఇంకా ప్రకాశవింప విధంగా చేసుకోవచ్చును ఇక మీరు అయితే మీ యొక్క పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ యొక్క ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహాన్ని అయితే గురి కావాల్సి వస్తుంది ఇక అదేవిధంగా మీరు అయితే ఈరోజు మీకు ఖాళీ సమయాన్ని అంతా కూడా కార్యాలయ పాలర కొరకు ఉపయోగిస్తారు పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమే కాదు అనేటువంటి నిజాన్ని అంతా కూడా అబద్ధము అని చెప్పగలుగుతారు ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఏమిటో ఈ రోజు మీరు అందరూ కూడా తెలుసుకోగలుగుతారు ఈరోజు మీ యొక్క ఉత్సాహభరితంగా పనిచేసేటువంటి తీరు మీ యొక్క సహోద్యోగులకు ఆకర్షింపనీయంగా ఉంటుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు ఆధారంగా రేపటి రోజున అంతా కూడా చక్కగా ఎక్కువ ప్రతికూలతమైనటువంటి సమయాలు లేకుండా అంతా కూడా మీకు అనుకూలంగా మారినటువంటి రోజుగానే కనిపిస్తుందండి కాబట్టి ఈ యొక్క అనుకూలతమైనటువంటి సమయాన్ని మీకు ఎంతో కూడా ఉత్తేజభరితంగా ఉంటుంది అని చెప్పవచ్చు ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను మీ యొక్క అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి శివనామస్మరణ ఆశలు మరవకండి అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు